ఎన్నికల్లో ఎదురైన ఘోర ఓటమిపై ycp అధ్యక్షుడు jagan mohan reddy స్పందించారు. ఆయన మీడియా ముందుకు వచ్చి ఈ ఓటమి పైన ఆయన మాట్లాడారు. పరోక్షంగా ఏదో జరిగింది అన్న అనుమానాన్ని jagan mohan reddy వ్యక్తం చేశారు. ఈ ఫలితం ఊహించలేదు, చాలా ఆశ్చర్యకరంగా ఉందని కూడా jagan mohan reddy వ్యాఖ్యానించారు. 53 లక్షల మంది అమ్మలకు అమ్మ ఒడి ఇచ్చాం, ఆ అక్క చెల్లెళ్ళ ఆప్యాయత ఏమైందో తెలియడం లేదు. 66 లక్షల మంది వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పింఛన్లు ఇచ్చాం, వారి ఆత్మీయత ఏమైందో తెలియడం లేదు. ఇంటి వద్దకే పింఛన్ తీసుకెళ్లి ఇచ్చే వ్యవస్థను కూడా తీసుకుని వచ్చాం, కానీ వాళ్ళ ఆప్యాయతలు ఏమయ్యాయో తెలియడం లేదన్నారు. 1,05,00,000 మంది పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి చేశాం, వారందరి ఆప్యాయత ఏమైందో, వారి కష్టాల్లో నిలబడ్డాం, మాట తప్పకుండా తోడుగా ఉంటూ క్రమం తప్పకుండా వాళ్లకు పథకాలు అందించాం. ఇప్పుడు వారందరి ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు అంటూ jagan mohan reddy వ్యాఖ్యానించారు. పిల్లల చదువు కోసం ఏ తల్లిదండ్రి ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో పూర్తి స్థాయిలో ఫీజు రీయింబర్స్మెంట్ తెచ్చాం, కానీ వారందరి ప్రేమానురాగాలు ఏమయ్యాయో కూడా తమకు తెలియడం లేదన్నారు. 54 లక్షల మందికి రైతులకు పెట్టుబడి సాయాన్ని తొలిసారిగా ఏపీలో ycp ప్రభుత్వమే తీసుకొని వచ్చింది. ఇన్పుట్ సబ్సిడీ అందించింది, క్రాప్ ఇన్సూరెన్స్ అందించింది, రైతు భరోసా అందించింది. అయినప్పటికీ కూడా ఆ అర కోటి మంది రైతుల ప్రేమానురాగాలు ఏమయ్యాయో తమకు అర్థం కావడం లేదని కూడా jagan mohan reddy చెప్పారు. ఇన్ని కోట్ల మంది పేదలకు తోడుగా ఉంటూ ఆటో డ్రైవర్లకు కూడా పథకాన్ని అందించాం, నేతన్నలకు నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా లాంటివి కూడా అమలు చేశాం. ఫుట్పాత్ మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి కూడా ఆర్థిక సాయం అందించాం. పెత్తందారులతో యుద్ధం చేసి మరీ పేదవాడి కోసం ఇంగ్లీష్ మీడియంను తీసుకొని వచ్చాం. ఇంత చేసిన తర్వాత ఆ అభిమానం, ఆప్యాయత ఏమయ్యాయో అర్థం కావడం లేదని jagan mohan reddy ఒక విధంగా ప్రెస్ మీట్లో భావోద్వేగానికి గురయ్యారు. ఆయన గొంతు గీరపోయింది. ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని అనవచ్చు, కానీ అందుకు ఆధారాలు లేవు అని కూడా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. అంటే దీన్ని బట్టి ఏదో జరగకూడదు లోలోన జరిగింది అన్న అనుమానాన్ని ఆయన పరోక్షంగా వ్యక్తం చేస్తున్నట్టుగా ఆయన మాటలు బట్టి ఉంది. ఏం జరిగిందో భగవంతుడికి తెలుసు, పెద్దగా ఇప్పుడు నేను చేయగలిగింది కూడా ఏమీ లేదంటూ వ్యాఖ్యానించారు. ప్రజల తీర్పును స్వీకరిస్తాం, కానీ మంచి చేయడం కోసం ప్రజలకు ఎప్పుడూ తాము తోడుగానే ఉంటాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ పీపుల్గా ఉంటామని కూడా చెప్పారు. అంటే గొంతు లేని వారి పక్షాన తామే గొంతుకై నినదిస్తామని కూడా jagan mohan reddy చెప్తూ ఉన్నారు. పేదవాడికి అండగా ఉండే ప్రతి కార్యక్రమంలోనూ తాము ముందుంటామని కూడా jagan mohan reddy చెప్తూ ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళ కూటమి పైన కూడా jagan mohan reddy వ్యాఖ్యలు చేశారు. ఇది పెద్ద పెద్ద వాళ్ళ కూటమి, ఇది ఢిల్లీని సైతం శాసించే పరిస్థితి ఉన్న కూటమి ఇది. బీజేపీకి, chandrababu నాయుడికి, పవన్ కళ్యాణ్కు వారందరికీ గొప్ప విజయానికి గాను అభినందిస్తున్నామంటూ కూడా jagan mohan reddy చెప్పారు. ఆఖరిలో ఇకపై పరిస్థితిని ఎలా ఎదుర్కొంటారు అన్న దానిపైన jagan mohan reddy క్లారిటీ ఇచ్చారు. ycp కార్యకర్తలు నెక్స్ట్ ఏంటి, ఇంత స్థాయిలో సీటు పడిపోయాయి అన్న ఒక నైరాస్యంలో ఉన్నారు. అయితే jagan mohan reddy మాత్రం చాలా ధీమాగానే చెప్తూ ఉన్నారు.
ఏది జరిగిందో తెలియదు కానీ ఎవరు ఏం చేసినా ఎంత చేసినా 40% కంటే ఓటింగ్ను తగ్గించలేకపోయారని కూడా jagan mohan reddy చెప్పారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఏం చేసినా ఎంత చేసినా అంటే ఏదో జరిగింది అన్న అనుమానం జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డిలో ఉన్నట్టుగా ఉంది. ఇంత చేసినా 40% ఓటింగ్ను కూడా 40%కి తగ్గించలేకపోయారు ఓటింగ్ను, ycp ఓటింగ్నని ఆయన చెప్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి లేస్తాం, గుండె ధైర్యంతో నిలబడి లేస్తాం. ప్రతిపక్షం కొత్త కాదు, పోరాటాలు అంతకంటే తనకు కొత్త కాదని కూడా jagan mohan reddy చెప్పారు. తన జీవితంలో ఎక్కువ కాలం ప్రతిపక్షంలోనే గడిపాను, గత 5 ఏళ్ళు మించి ఎన్నో పోరాటాలు కూడా చేశాను, ఎవరూ అనుభవించనన్ని కష్టాలు కూడా తాను అనుభవించాను అని jagan mohan reddy చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ కష్టాలు పెట్టినా, అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రివెంజ్ ఉంటుంది అని కొందరు వ్యాఖ్యానిస్తున్న నేపథ్యంలో దానికి కూడా సిద్ధమని jagan mohan reddy చెప్తున్నారు. ఇప్పుడు గతంలో కంటే ఎక్కువ కష్టాలు పెట్టినా సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఎదుర్కొంటామని కూడా jagan mohan reddy చెప్పారు. సో jagan mohan reddy ఇన్ని పథకాలు ఇచ్చాం, ఇంత చేశాం, కానీ ఈ ఫలితం ఇలా వచ్చింది అంటే ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని అంటూ ఉన్నారు. దాంతోపాటు ఏదో జరిగింది కానీ దాన్ని నిరూపించేందుకు ఆధారాలు లేవు అని కూడా jagan mohan reddy చెప్తున్నారు. సో అంటే ఇప్పుడు సహజంగానే ఇతర ప్రతిపక్షాలు కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళంతా కావచ్చు, ఓటింగ్లో ఈవీఎంలో ఏదో చేస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు చాలా కాలంగా ఆరోపిస్తూ వచ్చారు. jagan mohan reddy అలాంటి ఆరోపణ నేరుగా చేయకపోయినప్పటికీ కూడా, ఇన్ని కోట్ల మందికి పథకాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ కనీస స్థాయిలో కూడా సీట్లు రాకపోవడానికి తెర వెనుక ఏదో జరిగింది అన్న అనుమానం అయితే జగన్మోహన్ రెడ్డిలో ఉన్నట్టుగా ఉంది. అయితే వాటిని నిరూపించేందుకు ఆధారాలు కూడా లేవు కాబట్టి ఫలితాన్ని స్వీకరిస్తామని కూడా చెప్తూ ఉన్నారు. అన్నిటికీ మించి నాకు పోరాటాలు కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు, ఇక్కడి నుంచి లేస్తాం, మరింత దూకుడుగా ముందుకు వెళ్తామని కూడా jagan mohan reddy చెప్తున్నారు. గతంలో కంటే గతంలో జైలుకు పంపించారు, అనేక అటాక్లు జరిగాయి ycp మీద, అన్నీ జరిగాయి. అంతకంటే ఎక్కువ కష్టాలు పెట్టినా సరే ఎదుర్కోవడానికి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని jagan mohan reddy చెబుతూ ఉన్నారు. సో ycp నెక్స్ట్ ఎలా తన కార్యాచరణని మొదలు పెడుతుంది అనేది అయితే కొద్ది రోజులు ఎదురు చూడాలి.